ఏంటి నిన్ను చూసి నువ్వే భయపడుతున్నావా ఏం చేస్తావు నీ పేస్ అలాంటిది భయపడక చస్తావా కాలేదు ఆ అయ్యుంటే ఈ పాటికి ప్రొడక్షన్ ఆపరేషన్ రెండు అయిపోయింది ట్రై చేస్తున్నాం సార్ ఇప్పటికే పెళ్లి చూపులు హాఫ్ సెంచరీ పూర్తయి సెంచరీ అయ్యేలాగా ఈ గంతకు తగ్గ బంత దొరకపోతుందా డబుల్ సెంచరీ కొట్టినా నీకు మ్యారేజ్ అవ్వడం నాకు డౌటే వాళ్ళకి మోస్ట్ వాంటెడ్ ము కూడా పెళ్ళయి పిల్లలున్నారు నీకేరా లేని అయితే ఏం చేయమంటావు బిర్యానీలో బేగాన్ స్ప్రే కలుపుకుని చావు చాలే నోరు మూసుకో అసలే చండాలమైన ఫేస్ వేసుకుని పెళ్ళ ఒక నేను ఎడుతుంటే పైగా ఎగతాడు ఒకట అంత అసహ్యంగా ఉందా వాడు పెళ్ళంతో హనీ మూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్ళంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ వస్తున్నా మన పేసే ఎవరు చూడలేక వస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా చెయ్యి చీ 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 లోపల డ్రాయర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్కి వెళ్ళొస్తాను అలాగే బాబు ఆ ముచ్చాలు మళ్ళా ఏంటి బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణంలో సుందరాకాండ కట్టవా బాబు వెళ్ళా బాబు తగ తగ ఇలా తగ ఇలా మీ yes నిమలి కాదు నన్నాండి నిమల్ని ఈ అపార్ట్మెంట్ లో మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈవిడికి నాతో పనింటప్ప yes మీకు అభంత్రే లేకపోతే ఒక ఫోటో తీసుకోవచ్చా నన్నా ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగ ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకూడదు ఓకే హ్ ఎక్స్క్యూజ్ మీ మీరు అసలు నాతో మాట్లాడరు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా మా బాబు అన్నం తిన్నని గోలు చేస్తున్నాడు నీ ఫోటో చూపి వంటి పర్సన్ చూడడానికి వస్తున్నా లేదో వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మపచ్చాలు జరుగుతున్నాయి అయితే వెళ్దామండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు పక్క ఏదో టీవీ ముందు కూర్చున్నాం అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ఫ్యాన్ కింద కూర్చొని పల్లెలు తింటూ చూడొచ్చు రే పాదివారం ఓకే ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి వారిని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు తలుపు వస్తుందనుకో ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లో చూపిస్తారు ఎలా చేయాలి లొట్టలేస్తే చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ లో నాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అయితేనే ఓకే అలా అయితేనే ఓకే లేవు ఇంకోసారి ఫోన్ చేయకు ఇదిగో నువ్వు పంజాబు వెళ్తున్నావు కదా మా ఆవిని మాధుడి రికార్డింగ్ థియేటర్ లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా ఒక నిమిషం హలో ఏమయ్య నాకు ఈ సొంత ఎందుకయ్యా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటార్ వేసుకుని వచ్చాయి ఇది ఒక్క ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా బాధకి వంద రూపాయలు తీసుకో మా బాధ చూడకుండా వంద నాకు అది ఇంటి దగ్గరే టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే చెప్పి టీలు టిఫిన్లు మూడు మార్కి చిన్న ప్యాకెట్లు నాకు ప్యాకెట్లు అది వంద రూపాయలు నొక్కేసా నువ్వు వెళ్ళు ఇగో నువ్వు ట్రాక్ పర్గం రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి ఓకేనా నేను మీ నువ్వు వెళ్ళి ఇగో మాసినట్టు మధ్యలో రైట్ వెళ్ళి మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేసేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు కానీ బండి ఎందుకో ఏమయ్యా నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ కొంచెం స్లోగా ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ వచ్చేసారా అందరూ వచ్చేసారు సార్ ఒక్క ప్రసాద్ గారు రాలేదండి అదేంటి వాడు నిన్న వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెటిల్ సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి డప్పు కొట్టే వాడికి కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడింది వాడు లేకపోతే ఎలా రాడు లేడనే సువర్ణ వీణ పేరు తీసుకొచ్చాను సార్ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం తీగలు నింపేద్ది ఇలా చెప్పే మొన్న ఎవడం మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని ఆది తాళం వాయించరా అంటే చౌ మేడం వాయించాడు చెవులో చిల్లులు పడిపోయి తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మీద మర్చిపోద్దాము ఈయన మ్యూజిక్ డైరెక్టర్ సుందరం గారు నమస్కారం అండి నమస్తే అప్పుడు వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు డబ్బుంటే అన్ని ఓకే మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి నేను మీకు నచ్చాను మీ అమ్మాయి మా అందరికి నచ్చింది కాబట్టి చెప్పు బాబు అది అది ఏంట్రా మీ అమ్మాయితో నేను మాట్లాడా ఈ రోజుల్లో ఇవన్నీ మామూలుగా బాబు తీసుకెళ్లి మాట్లాడు ఏమడుగుతావరా మ్యూజిక్ వాయించడం లేకపోతే స్టెప్స్ కూడా వేయడం వచ్చా అని అడుగుతావా బల్లిగుడ్లతో ఆమ్లెట్ వేయడం వచ్చా అని అడుగుతా కింద పడలేదు మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు పెళ్ళివక ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని ఆ ఏముంటాయండి మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట మార్పు వచ్చా అని మనం అడుగుతాం కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా బట్టలు తోట వచ్చా అడ్డు తోవడం వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగడానికి పక్కకు తీసుకెళ్లి ఉంటాడు అంతే చాలా ఎక్కువైంది ఏమీ లేదు నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను నేను నచ్చానా నువ్వేం మొహం పడకు ధైర్యంగా చెప్పాయి దానికంత ఆలోచించడం దేనికి నేనేమి అనుకోను చెప్పేయి నాకు మీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది పనిలో ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి అలాగే అక్క ఏనా ఈ పెళ్లి జరగదు అసలు నీకు బుద్ధుందా మేమందరం ఒప్పుకున్నాక ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు పని ఏంట్రా నేను నచ్చానా లేదా అని అమ్మాయిని వెళ్లి ఎవరు అడగమన్నారు నిన్ను సైడ్ కెళ్ళి మాట్లాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఇలాగే ఉంటాయి మరి మీరు మధ్యలో మాట్లాడకండి అసలే ఒళ్ళు మండిపోతుంది అది కాదక్క ఏంట్రా ఇష్టం ఇష్ట ప్రకారం అన్ని జరగాలంటే ఏది జరగదు అంట్లు అడిగితే సచిన్ టెండూల్కర్ ఇష్టం అంటుంది కాకా హోటల్లో కప్పులు అడిగితే కత్రీనా కైఫ్ ఇష్టం అంటాడు ఇష్టపడినంత మాత్రమే వాళ్లకు వీళ్లకు జరుగుతాయరా అంతెందుకురా నేను పెళ్లి చేసుకున్నానా ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు శాంతి నచ్చకపోయినా వచ్చే శాలరీతో కూటికి గుడ్డకి ఏ లోటు ఉండదని చేసుకున్నాను ఆ పర్సనాలిటీ చూడు ఇన్షర్ట్ చేస్తే బియ్యం బస్తాని మధ్యలో థాడేస్ కట్టేసినట్టు ఉంటుంది నవ్వితే నాగుపం బుస కొట్టినట్టు ఉంటుంది మాట్లాడితే గ్రైండర్లో రాళ్ళు రాళ్లేసి తిప్పినట్టు గలగలగలవని ఒకటే మోత ఇవన్నీ ఎందుకురా మనిషికి మాయరోగం వచ్చి ఫట్ ఏదో వచ్చే పెన్షన్ తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో పని ఇంట్రా ఆస్తుందా అంతస్తుందా వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోవడమే అసలు చూడగానే ముచ్చట పడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మధుడివా లేకపోతే మిస్టర్ ఆంధ్రావా చూసావా నువ్వు కూడా అట్టగన్నావు దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే కానీ నన్ను చూస్తేనే భయపడిపోయే ఆడదని నేను ఎలా చేసుకోమంటావు ఎలా నువ్వు ఒక వేస్ట్ గురుగారు నచ్చిందా భయమేస్తుంది ఏదో ఒక మూడ్ లా అనేసాను సారీ ఆ రోజు నేను అలా మాట్లాడి నన్ను క్షమించండి అబ్బే ఐ ఐఎమ్ వెరీ సారీ మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు చాలా బాగుంది మీ ఆయన అందంగా ఉంటారా చాలా అందంగా ఉంటారు ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైంది మీరు చాలా అదృష్టవంతులు కాదు దురదృష్టవంతురాన్ని ఆయనకు లేని అలవాటు అంటూ లేదు అన్ని అవలక్షణాలే ప్రతిరోజు ఆయన మాటలతోనూ చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి ఎరా ఒళ్ళు కోవెక్కిందిరా నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వుండే ఛాన్సే లేదే పళ్ళు రాల్తాయి ఉషుషేంట్రా చెప్పు తెగుద్ది అమ్ము ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా మళ్ళీ వస్తుందేమో ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదు చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైం అయినాయా ఇదిగా సరే ఉండండి ఇప్పుడే వస్తా మాస్టర్ టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు ఆగితే పదవు థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి శ్రీరామ్ నగర్ కాలనీ స్ట్రైట్ కి వెళ్ళి రైట్ కి లెఫ్ట్ కెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడ ఉందండి ఆకల స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్గా ఉంది పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి ఈ సేవకి ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి పిల్లలు ఎంతమంది ఇద్దరండి మీరు జాబా బిజినెస్ జాబ్ అండి బై నా శాలరీ అయితే మీకు ఎందుకంటే చెప్తే వేలండి మీ మిస్సెస్ తీస్తా వేస్తా అండి ఏమండీ మా మిస్సెస్ దేవురు అయితే మీకెందుకు అండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మాస్టారు నిజమేనండి నా గురించి మీకు తెలదు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రం నేను టైం ఎంత అయిందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి నగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే నేను డ్రైవర్స్ కొడుకులా కనబడతాను అయ్యా బుద్ధి గడ్డి తిని అడిగానయ్యా బాబు వదిలే నన్ను ఎలా ఎర్ర బండి వేసుకుని అర బస్ ఎక్కువ వచ్చేస్తారు యాదవ్ తెలివితేటలు ఆ ఏం బ్రాండ్ ఇది బ్రాంజ్ విస్కీయా మిక్సిడ్ కాక్టైల్స్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ ఆటో ఎంత కాలం నుంచి ట్రై చేస్తున్నావు నువ్వు నాతో మాట్లాడలేదు కదా ప్రూగ్లో చూస్తున్నావు కదా చెప్తాను వాళ్ళని సంగతి నీ సంగతి చెప్తానే అబ్బా పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా పడిపోతుంది ఎంత తాగినా కట్టుకున్న పిల్లలను గుర్తుపట్టలే లసుకుంటా తాగా అనుకున్నావాదో అల్వేలు ఇవ్వ మొగుడికి ముడ్డు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు అలవేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు సాంగ్ లో సినిమా హీరోయిన్ డ్రెస్ మార్చేసేవంటే నోర్మీ లేదు అయి ఉంటే షేపులు మారిపోయింది వాడి పెళ్ళాం అనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు మన పెళ్లి వారికి మర్యాద చేయండి అలాగేనండి ఎంతసేపు ఆ ముక్క కొట్టు రా ఏది కొట్టాలు తెలియట్లేదు ఇప్పటికి లైఫ్ అయింది ఇది మనకి సరిపోదు రాణి వచ్చింది నాకు వద్దురా నేను ఇప్పుడే కొట్టాను ఆ రాణి కాదు పెళ్లి కూతురు రాణి కొంచెం ఇలా వస్తారా మీతో పర్సనల్ గా మాట్లాడాలి అమ్మాయి వెయిట్ చేస్తుంది వెళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడితే ప్రాబ్లమ్స్ వస్తాయని అక్క చెప్పింది నేను వెళ్ళాం చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి రేయ్ అక్కా segregation చూసుకుంటానరా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అంట అమ్మాయి పిలిచాక వెళ్ళకపోతే బాగుంటది వెళ్ళు అది కాదు బావరా వెళ్ళు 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 హ్మ ఒరే అది కాదురా అవకాశం దొరికింది కదా అడ్వాన్స్ అయిపోకు వెళ్ళు మీకు విషయం చెప్పాలండి నా మొఖం చూస్తే భయమేస్తుందని చెప్తుందేమో పెళ్ళైన తర్వాత ఒకటేంటండి బోర్డు అనే విషయాలు చెప్పుకోవచ్చు వస్తానండి వద్దండి అది కాదండి ఏదైనా పెళ్లి తర్వాత చూడండి పెళ్లికి ముందు ఏ పెళ్లి గా మాట్లాడనని మా అక్కకి మాట ఇచ్చాను మీరు వినకపోతే నాకు ప్రాబ్లం అండి వింటే నాకు ప్రాబ్లం అండి పెళ్లికి ముందు ఇలా అడ్వాన్స్ అవ్వకూడదని మా బావ చెప్పాడండి నేను ఒక అతన్ని లవ్ చేశాను నేను కూడా ఐశ్వర్యరాయ్ దగ్గర నుంచి రాయ్ వరకు అందరినీ లవ్ చేశాను కానీ నన్నే ఎవరు లవ్ చేయలేదు పెళ్ళయ్యాక మనం ఒకరినొకరు లవ్ చేసుకుందామే లవ్ చేయడమే కాదు నేను అతను శారీరకంగా వయసులో ఉన్నవాళ్ళు తప్పులు చేయడం సహజం కానీ చేసిన తప్పును ఒప్పుకుని నిజాలు మాట్లాడే నీలాంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం చిల కొట్టిన పండుగ రుచెక్కు చిన్నప్పుడు మా బామ్మ చెప్పారు భగవంతుడు నాకు అదే ఇచ్చాడనుకుని సంతోషపడతారు నువ్వేం ఫీల్ అవకు వెళ్ళి రష్ తీసుకో అన్నయ్యా నేను ప్రేమించిన అబ్బాయి కోసం బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు ఆ ఈ పరిస్థితిలో మీరు చెల్లెలే ఉంటే మీరేం చేసేవారు చెల్లెమ్మ అతం దగ్గరికే పెళ్ళం వెళ్ళలేను ఏ మా వాళ్ళు వెళ్ళనివ్వరు మరి ఇప్పుడు ఏం చేస్తావు మీరే సహాయం చేయాలి ఆ నేనా అవును అయ్యో పద పెళ్ళైపోయిందా సార్ భలేవాడివయ్యా వెళ్ళమ్మా మీకు అప్ప చెప్పడానికి ఆయనే తీసుకొచ్చారు విష్ యూ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ పర్వాలేదు చూడు ఆ అమ్మాయి నిన్ను నమ్మి అయిన వాళ్ళందరినీ వదిలేసి నీతో వచ్చేస్తుంది జాగ్రత్తగా చూసుకోవాలి అలాగే సార్ హలో సార్ నీ దగ్గర డబ్బు ఎంత మీరిద్దరు ఒకరోజు సిటీలో తిరగడానికి సరిపోదు ఆ తర్వాత ఏం చేస్తావు తెలియదు సార్ నిన్ను పెళ్లి చేసుకోపోతే చచ్చిపోతానందయ్యా నిన్ను ప్రేమించిన పాపానికి పస్తులు పెట్టి చంపేస్తావా ప్రేమించడం తెలుసు గాని పోషించడం మాత్రం తెలియదు సార్ మీ పెళ్లికి నేను ఇచ్చే గిఫ్ట్ అయ్యా వెళ్ళండి ఆటో